ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరిణామహం.
విన్నారుగా భగవద్గీత శ్లోకాన్ని ఎంత చక్కగా పఠిస్తోందో. బాల్యం నుంచే పుస్తకం చదవడం మహా ఇష్టం తనకు. తొలుత బొమ్మలు, కథల పుస్తకాలు చదువుతూ క్రమంగా పురాణాలు, ఇతిహాసాలపై దృష్టి సారించింది. ఇప్పుడు World Book of Records, Asia Book of Records, TEDx speaker సహా మరెన్నో ఘనతలు తన ఖాతాలో వేసుకుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరు Saanvi Jamalpur. హైదరాబాద్లోని బండ్లగూడ జాగీర్కు చెందిన సునీత, ప్రదీప్ దంపతుల కుమార్తె. వీరిద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేశారు. ఆ సమయంలో కుమార్తెను డే కేర్ సెంటర్లో వదిలి ఉద్యోగానికి వెళ్లేవారు. ఈ సమయంలో బొమ్మలతో కూడిన పుస్తకాలు చూడటం అలవాటు చేసుకుంది శాన్వి. ఉద్యోగరీత్యా సాన్వి తల్లిదండ్రులు బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చేశారు. అయితే కోవిడ్ సమయంలో ఎవరూ బయటికి వెళ్లలేని పరిస్థితి. దీంతో కుమార్తె అభిరుచులను గుర్తించడం మొదలుపెట్టారు. బొమ్మలేయడం, కథల పుస్తకాలు చదవడం చూసి ప్రోత్సహించారు. టీవీలో రామాయణం, మహాభారతం సీరియల్స్ చూసి ప్రేరణ పొందింది అమ్మాయి. మెల్లగా నవలలు, ఇతిహాసాలు, పంచతంత్ర వంటి పుస్తకాలు చదవడం దినచర్యలో భాగం చేసుకుంది. బాల్యం నుంచి భగవద్గీతలోని శ్లోకాలపై పట్టు సాధించింది శాన్వి. భగవద్గీతలోని క్లిష్టతరంగా ఉండే ఏడు వందల శ్లోకాలు కంఠస్థం చేసి గీతా జ్ఞాన జ్యోతి బిరుదు పొందింది. ఐదు నిమిషాల్లో భగవద్గీత యాభై ఎనిమిది శ్లోకాలు, రెండు నిమిషాల పదిహేను సెకండ్లలో నారాయణ ఉపనిషత్తు పఠించి పదకొండేళ్ల వయసులోనే World Book of Records, Asia Book of Records, Unique Book of Records చోటు దక్కించుకుంది.
I created my first world record దాంట్లో నేను ఫైవ్ మినిట్స్లో భగవద్గీత ఫిఫ్టీ ఎయిట్ శ్లోకాస్ చెప్పాను. So that I made in India Book of Records, Asia Book of Records and World Book of Records London. And for this World Book of Record London, I got felicitated by Kiran Bedi ma'am in Indore. I made another world record, entire Narayana Upanishad in two minutes fifteen seconds. And that also I have made my name in World Book of Records London, Unique World Records and Telangana World Records, the Child Prodigy Award and Youngest Podcast Orator Award that I got in Punjab. So that I got because of sharing my knowledge and my orating skills.
వీటితో పాటు భగవద్గీత పద్దెనిమిది అధ్యయనాలు వేగంగా పూర్తి చేసినందుకు గాను రెండు వేల ఇరవై ఒకటిలో మైసూరు దత్తపీఠం నుంచి గోల్డ్ మెడల్ అందుకుంది సాన్వి. రెండు వేల ఇరవై మూడులో నైతిక బలం, ఆరోగ్యంపై ప్రసంగించి London Book of World Records, Unique World Records లో స్థానం సంపాదించుకుంది. దాంతోపాటు పద్యాలు, శ్లోకాలు చదవడం, డ్రాయింగ్ పోటీలో ప్రతిభ కనబరిచి podcast orator award, TEDx speaker, child prodigy award అందుకున్నట్లు చెబుతోంది సాన్వి.
Bhagavad Gita old పీపులే చదవాలి, చిన్న వయసు నుంచే ఎందుకని. కానీ మనం ఓల్డ్ ఏజ్లో చదివితే we are closer to death. So అప్పుడు మనం ఇవన్నీ అప్లికేట్ చేస్తే కూడా అంత లాభం ఉండదు, ఎందుకంటే మన కర్మ అంతా అయిపోయింది. కానీ చిన్న వయసు నుంచే పిల్లలకి ఇది నేర్పిస్తే వాళ్ళు ఎవ్రీడే యాక్టివిటీస్లో అప్లికేట్ చెయ్య చేస్తారు, ఇంకా they will lead a better life. So అందుకనే చిన్న పిల్లలు చదవాలి భగవద్గీతని.
ప్రస్తుతం పదో తరగతి చదువుతూనే వైద్య నిపుణురాలు విఎస్ రాజమ్మ శిష్యరికంలో అమెరికా నుంచి వర్చువల్గా ఉపనిషత్తులపై కోచింగ్ తీసుకుంటోంది ఈ అమ్మాయి. పుస్తక పఠనం అభిరుచిగా మలుచుకొని వందకు పైగా పుస్తకాలు చదివింది ఈ అమ్మాయి. చిన్న వయసులోనే భగవద్గీత శ్లోకాలు అనర్గళంగా పఠించి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కొండా సురేఖ సహా ప్రముఖుల ప్రశంసలు అందుకుంది.
ఇంకా రీసెంట్లీ నేను ఒక టెడ్ టాక్ కూడా ఇచ్చాను ముంబైలో అట్లస్ యూనివర్సిటీలో. There my topic, my theme was leading with purpose, where I spoke కి మనం రీడింగ్తో how we can improve our leadership skills. So నేను అక్కడ ఒక టాక్ ఇచ్చాను. So I'm a TEDx speaker as well. ఇంకా అంతేకాదు, I've got the opportunity, I would say honour, to meet many prominent people like Shri Venkaiah Naidu sir, Kiran Bedi ma'am, Ranjit Reddy sir, Kishan Reddy sir, Konda Surekha ma'am, yeah, the governor of Telangana, who has given me this this watch in uh, Raj Bhavan. So I'm very grateful for that. Inka I've also got uh, the great honor of meeting our saints, Like uh, Chinna Jeeyar Swami, Ganapati Sachidananda Swami and many saints.
శ్లోకాలు అభ్యసించడమే కాదు, వివిధ భాషలు నేర్చుకోవడంలో ముందుంది శాన్వి. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, సంస్కృతం సహా పన్నెండు భాషల్లో ప్రావీణ్యం సంపాదించి బహుభాషా కోవిదురాలు అనిపించుకుంది. భగవద్గీతలోని కొన్ని అంశాల ఆధారంగా చేసుకుని మానవ జీవన శైలికి అనుసంధానం చేస్తూ ఓ పుస్తకం రచించింది. ఇందుకోసం ఎనిమిది నెలలు కష్టపడినట్లు చెబుతోంది.
సో రీసెంట్గా నేను ఈ బుక్ రాశాను. So the title is Divine Virtues for Eternal Peace. So ఈ బుక్ ఏంటంటే, there's a ten year old son and his father. So that boy, his name is Suraj. He has many questions related to life and every day to day activities. So he asks his father, and the father, he takes the Bhagavad Gita as a base and he answers that questions to the uh, child. So this book, uh, I have written it in such a way, ఇది ఒక వెరీ సింపుల్ వే, అందరికీ అర్థమయ్యేలాగా నేను రాశాను. ప్రతి చాప్టర్లో నుంచి కొన్ని లెర్నింగ్స్ ఉన్నాయి. మనం ఈ కలియుగంలో మన ఎవ్రీడే యాక్టివిటీస్లో ఎలా అప్లికేట్ చేయొచ్చు అని ఒక లెర్నింగ్ సెగ్మెంట్ అనేది ఉంది. So this is my book.
She has developed her vocabulary, speaking. చాలా మంచి మంచి వీడియోస్, కాన్సెప్ట్స్ ఆమె చేసిన తర్వాత ఇవన్నీ ఆమె సాధించింది. అందరికన్నా one important thing which I want to tell is what actually made me happy is not all this records. ఎందుకంటే రికార్డ్స్ అయితే హ్యాపీ ఉన్నాను, ఎవరైనా పేరెంట్స్ హ్యాపీ ఉంటారు. కాకపోతే <clears throat> తను భగవద్గీత నేర్చుకుంది. I'm very thankful to God.
చిన్న వయసులోనే ఇతిహాసాలు కంఠస్థం చేస్తూ ఆధ్యాత్మికవేత్తల ప్రశంసలు పొందుతోంది ప్రతిభావంతురాలు. భవిష్యత్తులో ఇస్రో శాస్త్రవేత్తగా ఉద్యోగం సాధించడంతో పాటు ఇతిహాసాల ప్రాముఖ్యాన్ని పది మందికి చేరవేయడానికి కృషి చేస్తానని అంటోంది.